ఢిల్లీ సీఎం ఎవరు? అధిష్టానం లెక్కలు ఎలా ఉండబోతున్నాయి? అనూహ్యంగా లో ప్రొఫైల్ వ్యక్తిని సీఎం చేస్తారా? లేదంటే ఈసారి మహిళకు ఛాన్స్ ఇస్తారా? బీజేపీ పొలిటికల్ ఇంజనీరింగ్ ఎలా ఉండబోతోంది? ప్రమాణ స్వీకారం ఎప్పుడుంటుంది?
దేశ రాజధాని అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన బీజేపీ ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమవుతోంది. పార్టీ ముఖ్యమంత్రిగా ఎవరిని ఎంపిక చేస్తుందా, ప్రమాణ స్వీకారం ఎప్పుడు ఉంటుందా అనే అంశాలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ క్రమంలోనే సీఎం అభ్యర్థి ఎంపికపై ఆ పార్టీ నాయకులతో చర్చలు జరుపుతోంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, అధ్యక్షుడు జేపీ నడ్డాతో సహా పలువురు కీలక నేతలు భేటీ అయ్యారు. ఆప్ అధినేత కేజ్రీవాల్ను ఓడించిన జాట్ కమ్యూనిటీకి చెందిన నాయకుడు పర్వేష్ వర్మతో పాటు సతీష్ ఉపాధ్యాయ, విజయేందర్ గుప్తా, ఆశీష్ సూద్, పవన్ శర్మ పేర్లను అధిష్టానం చర్చించిందని సమాచారం. ఎంపీ బన్సూరి స్వరాజ్ పేరు కూడా ముఖ్యమంత్రి రేసులో ఉందంటున్నారు. వీరిలో ఎవరూ కాకుండా అనూహ్యంగా లో ప్రొఫైల్ ఉన్న నాయకులకు సీఎం పదవి ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదనే మరో మాట కూడా వినిపిస్తోంది. గతంలో అలా చేసిన సందర్భాలను కూడా ఎగ్జాంపుల్గా చెబుతున్నారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఒడిశాలలో ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని వారిని సీఎంలుగా చేసింది బీజేపీ అధినాయకత్వం. ఈసారి కూడా అదే పొలిటికల్ ఇంజనీరింగ్ జరుగుతుందని ఊహిస్తున్నారు. కమలం లెక్కలను బట్టి పూర్వాంచల్ నేపథ్యమున్న ఎమ్మెల్యేలను లేదంటే మహిళను సీఎం సీట్లో కూర్చోబెట్టొచ్చు అనే ఊహాగానాలు రాజధానిలో వినిపిస్తున్నాయి. ఎవరిని ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టినా కేంద్ర నాయకత్వం నిర్ణయాన్ని శిరసా వహిస్తామని ఢిల్లీ బీజేపీ యూనిట్ అంటోంది. ప్రధాని మోడీ ఈ నెల పది నుంచి ఫ్రాన్స్, అమెరికా పర్యటనలకు వెళ్తారు. అవి ముగించుకుని తిరిగి వచ్చాకనే ప్రమాణ స్వీకారం ఉంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు ముఖ్యమంత్రి పదవికి అతిషి రాజీనామా చేశారు. రాజ్ భవన్కు వెళ్లి ఎల్జీ వీకే సక్సేనాకు తన రాజీనామా లేఖను అందించారు. అయితే ఫలితాల తర్వాత అతిషి కార్యకర్తలతో కలిసి ఖుషీ ఖుషీగా డాన్స్ చేయటం పలు విమర్శలకు దారితీసింది. సొంత పార్టీ ఘోరంగా ఓడిపోయినా కూడా సంబరాలు చేసుకున్నారని ఆప్ నేతలు కొందరు బాహాటంగానే మండిపడ్డారు. కేజ్రీవాల్ కుమిలిపోతుంటే ఆతిషి మాత్రం ఎంజాయ్ చేశారని నెటిజన్లు కామెంట్ చేశారు. అయితే ఢిల్లీ చరిత్రలో ఎప్పుడూ జరగనంత దౌర్జన్యంగా ఈ ఎన్నికలు జరిగాయని ఆరోపించారు ఆప్ నేత అతిషి. ఏది ఏమైనా ప్రజల తీర్పును గౌరవిస్తామని, నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రను పోషిస్తామన్నారు. కేజ్రీవాల్ నివాసంలో కొత్తగా ఎన్నికైన ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. గెలుపొందిన నియోజకవర్గాల్లో ఎలా వ్యవహరించాలో అధినేత కేజ్రీవాల్ దిశానిర్దేశం చేశారు.